Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా ఏదైతే హామీలు ఇచ్చారో ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించి దాని అమలు మీద ఇప్పుడు ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే గడిచినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ముందుగానైనా పిసిసి అధ్యక్షుని హోదాలో, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీరందరూ కూడా ప్రధానంగా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వాటి మీదనే ఎక్కువగా హామీలు ఇచ్చారు. సో అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం చేయబోతుంది. ఇప్పటికే ఇటీవల చేసినటువంటి ఏదైతే ప్రజాపాలన పేరుతో ఏదైతే అప్లికేషన్స్ని తీసుకున్నారో తీసుకున్నటువంటి అప్లికేషన్లు చూస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు ఆరు గ్యారంటీల స్కీమ్స్కి సంబంధించినటువంటి దరఖాస్తులు ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా కోటి అరవై ఐదు లక్షల్లో ఈ ఇచ్చినటువంటి వారందరూ కూడా ఎవరు అర్హులు? అసలు ప్రధానంగా ఆ దరఖాస్తులు అయితే అందరూ కూడా క్యూ లైన్లో నిల్చొని రోజుకి లక్షల సంఖ్యలో లక్షల మంది దరఖాస్తులు అయితే ఇచ్చారు. ఈ దరఖాస్తులకు అసలు ఎవరు అర్హులు అనేటువంటి విషయానికి వస్తే మనం ప్రత్యేకంగా చూస్తే రేషన్ కార్డు ఉన్నటువంటి వారే ప్రధానంగా అర్హులు అనేది మొదటి నుంచి కూడా ప్రభుత్వం చెప్తూనే ఉంది. అంటే రేషన్ కార్డే ప్రామాణికం అనేది రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీరు కూడా అదే మొదటి నుంచి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు రేషన్ కార్డు కార్డు లేనటువంటి వారి సమస్య ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఇప్పుడు కొత్తగా ఎవరికో రేషన్ కార్డ్స్ లేని చాలామంది లక్షల మంది ఉన్నారు. వారందరి పరిస్థితి ఏంటి అంటే వారు కూడా రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకోవచ్చు అనేది నేరుగా ప్రభుత్వం మంత్రులు చెప్పారు. కాబట్టి ఏదైతే ఆరు గ్యారంటీల స్కీమ్స్కి సంబంధించినటువంటి దరఖాస్తుతో పాటుగా రేషన్ కార్డు దరఖాస్తును కూడా ఇప్పటికి దాదాపుగా మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు మొత్తం ఈ ఆరు గ్యారంటీల స్కీమ్స్కి వస్తే అందులో దాదాపుగా పది నుంచి పన్నెండు లక్షలు రేషన్ కార్డు కావాలి, న్యూ రేషన్ కార్డు కావాలి అంటూ కూడా దరఖాస్తులు వచ్చాయి. అయితే ఇప్పుడు మరొక డౌట్ కూడా వచ్చింది. అంటే గతంలో ఎవరైతే ప్రభుత్వం ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం కొత్తగా చాలామందికి అంతా కూడా రేషన్ కార్డులు ఇచ్చారు. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులను ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ ఫుడ్ కార్డు ఫుడ్ కార్డు పేరుతో ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ అన్నీ కూడా చాలా అక్రమాలు జరిగాయి. పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకు మాత్రమే, వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రేషన్ కార్డ్స్ ఇచ్చారు. సో పాత రేషన్ కార్డుల్ని రద్దు చేస్తారు అనేటువంటి పాత రేషన్ కార్డు రద్దు అనేది అందరికీ ఒక అనుమానం వచ్చింది. అంటే బీఆర్ఎస్ ఇచ్చినటువంటి రద్దు కార్డ్స్ని దానికి మంత్రి కరాఖండికి చెప్పేశారు. ఇప్పుడైతే మాత్రం పాత రేషన్ కార్డ్స్ని రద్దు చేయం. దాదాపుగా తొంభై లక్షలు అంటే తొంభై లక్షల రేషన్ కార్డ్స్ గతంలో బీఆర్ఎస్ పార్టీ కొత్తవి ఇచ్చింది. ఈ తొంభై లక్షల రేషన్ కార్డ్స్ని యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేస్తున్నాం. ఈ తొంభై లక్షల రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నాయో పాత రేషన్ కార్డులు వారందరూ కూడా ఈ ఆరు గ్యారంటీల పథకాలకు అంటే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు, అదేవిధంగా ప్రతి నెల ప్రతి నెల కాదు అంటే ప్రతి కుటుంబానికి కూడా ప్రతి మహిళకు కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా ఏదైతే చేయూతకు సంబంధించి కూడా పెరిగినటువంటి పింఛను కావచ్చు, అదేవిధంగా గృహజ్యోతి అంటే రెండు వందల యూనిట్ల లోపలకే ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి, సో దానికి కావచ్చు. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా, ఇల్లు లేనటువంటి వారికి జాగా ఇచ్చి జాగాలో కూడా ఇల్లు కట్టుకోవడానికి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా చూస్తే వీటన్నిటికీ లింక్ అయ్యేది ఏంటంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ అయింది కాబట్టి పాత రేషన్ కార్డ్స్ని యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేస్తాం. కొత్తగా వచ్చి దరఖాస్తు చేసుకున్నటువంటి ఈ పది నుంచి పన్నెండు లక్షలకు సంబంధించినటువంటి అంటే ఇప్పుడు ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఈ రేషన్ కార్డ్స్ అంతా కూడా పాత రేషన్ కార్డ్స్ ఉన్నవాళ్ళు కావచ్చు, వాటి స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా కంటిన్యూ చేస్తామని చెప్పారు కాబట్టి సో ఎక్కడా ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో పన్నెండు లక్షల రేషన్ కార్డ్స్ను అంటే అప్లై చేసినటువంటి పన్నెండు లక్షల దరఖాస్తులకు సంబంధించి ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి చూస్తే కొత్తగా దరఖాస్తులకి వచ్చిన పన్నెండు లక్షల ఈ రేషన్ కార్డుల దరఖాస్తులకు ఫిబ్రవరిలోపు కొత్త రేషన్ కార్డ్స్ని జారీ చేస్తారు. సో ఫిబ్రవరి పదిహేను నుంచి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి ఈ ఆరు గ్యారెంటీల పథకాలన్నింటినీ కూడా వీరు కూడా అర్హులయ్యే విధంగా చేయబోతున్నారు. అయితే ఇప్పుడు ముందు రేషన్ కార్డ్స్ ఇచ్చి ఆ తర్వాత స్కీమ్స్ను కూడా వారు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి సో ఎవ్వరు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. పాత కార్డులకు సంబంధించినటువంటి తొంభై లక్షల మంది ఎవరికైతే పాత రేషన్ కార్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతాయి. ఆ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకాలన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. అదేవిధంగా రేషన్ కార్డు లేని వంటి వారికి కూడా కొత్తగా రేషన్ కార్డ్స్ని ఇవ్వబోతున్నారు. కొత్తగా వచ్చినటువంటి దరఖాస్తుల సంఖ్య పది నుంచి పన్నెండు లక్షల వరకు ఉన్నాయి. అక్కడ తొంభై లక్షలు, అదేవిధంగా ఈ పది నుంచి అంటే కోటి చిల్లర పైబడినటువంటి కుటుంబాలకు, మహిళలకు రాబోయేటువంటి రోజుల్లో కేవలం నెల రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆరు గ్యారంటీల స్కీమ్స్ను వెంటనే అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఎన్నికల కోడ్ ముందే వస్తుందేమో అనేటువంటి సందేహంతో, అంటే మార్చి లేదా ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయనేటువంటి ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఫిబ్రవరి మధ్యలో లేదా చివరి నాటికల్లా కూడా ఒకవేళ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయితే, ఎలక్షన్ నోటిఫికేషన్ కానీ వచ్చేస్తే ఈ పథకాల అమలుకు ఇబ్బంది అవుతుంది, తద్వారా ప్రజల్లో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేకపోతున్నాం అనేటువంటి ఒక బ్యాడ్ ఇండికేషన్ వెళ్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఫిబ్రవరి మధ్యలోపే, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి ఆరు గ్యారంటీల పథకాలన్నింటినీ కూడా పూర్తి అమలు చేయడానికి, ఈలోపు డేటా అంతా కూడా ఎంట్రీ చేసుకున్న తర్వాతే స్కీమ్స్ అంతా కూడా ఒక నెల రోజుల్లోనే అందరి అకౌంట్లోకి రెండు వేల ఐదు వందలు, అలాగే ఏదైతే ఫ్రీ కరెంటుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పింఛన్స్ పెరిగినటువంటి పింఛన్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి. సో ఎవరు ఎలాంటి టెన్షన్ పడొద్దు అనేది ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. ఈ వీడియోపై కామెంట్ని తెలియచేయగలరు. Thank you, thank you so much.